సదాశివపేట మండలం తంగడపల్లె గ్రామంలో వెలసిన శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం 29వ వార్షికోత్సవం పురస్కరించుకుని 13 ఫిబ్రవరి నుండి 20 ఫిబ్రవరి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ చివరి రోజు ఆది దంపతులైనటువంటి శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో భాగంగా శాస్త్రముగా ఉత్సవ విగ్రహాలకు మంగళ వాయిద్యాలతో నదీ స్నానం ఆచరింపచేసి శ్రీ బడంపేట రాచరాయస్వామి దేవస్థానం వారు సమర్పించిన పట్టు వస్త్రములతో అలంకరించి కళ్యాణ ఘట్టాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించినట్లుగా ఆశ్రమ పీఠాధిపతి షటస్థల బ్రహ్మ 108 శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి అన్నారు. అదేవిధంగా ప్రతి ఏటా పార్వతీ పరమేశ్వర కళ్యాణం నిర్వహించడం ఎంతో శుభకరం. లోకమంతా సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలమైనటువంటి పంటలతో లోకమంతా వీరజిల్లాలోని ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు అందరిపైన ఉండాలని పూజా గురువర్యులు మంగళ ఆశీస్సులు అందజేశారు. తదుపరి తంగడపల్లె గ్రామం భక్తులు ఈనాటి అన్నప్రసాదం మరియు అప్పగారికి తులాభార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ కొట్టూరేశ్వర మహాస్వామి, సాంబయ్యదాత డాక్టర్ మహాంతయ్య స్వామి, బక్కయ్య స్వామి, జంగం మహేష స్వామి, మడివాలయ స్వామి, విజయస్వామి, బడంపేట దేవస్థాన అర్చకులు, వివిధ గ్రామాల అర్చక స్వాములు, వివిధ గ్రామాల భక్తులు, మహిళలు, మనులు అధిక సంఖ్యలో పాల్గొని పార్వతీ పరమేశ్వరులకు ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకుని మంగళహారతి మహాప్రసాదం స్వీకరించినట్లుగా నిర్వాహకులు తెలిపారు.
ಕುಂಬಾರ ಗುಂಡಯ್ಯನ ಮನೆಗೆ ಹೋಗಿ ಕರಿಕತ್ತಿ ಎಂಬಂದು ಊರೊಳಗೆಲ್ಲ ದೇವ ಕರಿಕಾಳಿಂಗ ರುದ್ರ ಭದ್ರಕಾಳಿಯ ಮನೋಹರ ಕೋನಾಳದಯ್ಯ ಒಡೆಕಾರ್ಪಣೇಶ ದೇವಸ್ಥಾನ ಬಂದಳೆ. ಶರಣರ ಅಲ್ಲದ ಶರಣರ ಹುಡುಕುತ್ತ ಹೊಂಟೈತೆ.
ಕರಿಯ ಗೂಳಿಯನ್ನು ಸನಿಯಕ್ಕ ಬಂದೈತಿ.
ಕಲ್ಯಾಣ ಕಲ್ಯಾಣ. ಕಲ್ಯಾಣ ಕಲ್ಯಾಣ.
కళ్యాణ కళ్యాణ
మేనకా సహితుడై బంగారు పళ్ళెరమట. ఇక కలశం చెంబు అంటే ఏమిటది? కలశం పెద్ద బిందె అంటాం మనం. అటువంటి బిందె అది తులాలు కాదు, మాసాలు కాదు, గ్రాములు కాదు, కిలోల కొద్ది బరువులు పొదిగి సాక్షాత్తు హిమాలయ పర్వతము. అయ్యగారి కాళ్ళు కడగండిక కంకణ కాళ్ళు నీరు ప్రోక్షణ చేసి కంకణాలు తర్వాత అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి పాదాల పైన ప్రోక్షణ చేసిన తర్వాత కంకణ ధారణ, భాషక ధారణ, ఆ తర్వాత మళ్ళీ అందరు నమస్కారం. శోభయంతి ముఖం మమ అంటే అర్థం ఏమిటంటే పాలపలక ధారణం. తెలంగాణలో భాషికం అంటాం. భాషికం కడితేనే స్వామి ఓం సుఖకేశనారోహ శోభయంతే ముఖం మమ ముఖగుల్య మమ శోభయ భూయాగం సంత భగం కురు. పాలపలకధారణ ముహూర్త సుముహూర్తోస్తు. స్వామి అమ్మ మేనకా సహితుడై బంగారు పళ్ళెరమట. ఇక కలశం చెంబు అంటే ఏమిటది? కలశం పెద్ద బిందె అంటాం మనం. అటువంటి బిందె అది తులాలు కాదు, మాసాలు కాదు, గ్రాములు కాదు, కిలోల కొద్ది బరువులు పొదిగి సాక్షాత్తు హిమాలయ పర్వతము. అయ్యగారి కాళ్ళు కడగండిక కంకణ కాళ్ళు నీరు ప్రోక్షణ చేసి కంకణాలు తర్వాత అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి పాదాల పైన ప్రోక్షణ చేసిన తర్వాత కంకణ ధారణ, భాషక ధారణ, ఆ తర్వాత మళ్ళీ అందరు నమస్కారం. శోభయంతి ముఖం మమ అంటే అర్థం ఏమిటంటే పాలపలక ధారణం తెలంగాణలో భాషికం అంటాం. భాషికం కడితేనే స్వామి ఓం శుభికేశనారోహ శోభయంతే ముఖం మమ ముఖగుల్య మమ శోభయ భూయాగం సంత భగం కురు. పాలపలక ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. స్వామి అమ్మ ఉండాలి, పంటలు బాగా ఉండాలని కళ్యాణం చేస్తున్నాం అని చెప్తున్నాం. అనండి మమ కుటుంబ రక్షణ, గ్రామ రక్షణ, లోక రక్షణ, హేతునా
కుటుంబ రక్షణ, గ్రామ రక్షణ, లోక రక్షణ బద్నామి శుభగే శుభం జీవ
శుభం జీవ శరద ఉండాలి, పంటలు బాగా ఉండాలని కళ్యాణం చేస్తున్నాం అని చెప్తున్నాం. అనండి మమ కుటుంబ రక్షణ, గ్రామ రక్షణ, లోక రక్షణ, హేతునా
కుటుంబ రక్షణ, గ్రామ రక్షణ, లోక రక్షణ బద్నామి శుభగే శుభం జీవ
శుభం జీవ శరద ఉండాలి, పంటలు బాగా ఉండాలని కళ్యాణం చేస్తున్నాం అని చెప్తున్నాం. అనండి మమ కుటుంబ రక్షణ, గ్రామ రక్షణ, లోక రక్షణ, హేతునా
కుటుంబ రక్షణ, గ్రామ రక్షణ, లోక రక్షణ బద్నామి శుభగే శుభం జీవ
శుభం జీవ శరద. కోటి భువనేశ్వరి మాత పుష్టిని కలిగిస్తాయి. వాటికి నమస్కరిస్తే అర్చక స్వాములు చక్కగా ఆ పుష్పమాలికలను నృత్యముగా చూపిస్తున్నారు మీకు. ఆ పుష్పమాలికలను అందరూ దర్శించుకోండి. యోపాం పుష్పం వేద పుష్పం దేవ శరదాం శతం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. త్వం దేవ శరదాం శతం సర్వమంగళమాంగళ్యే ఏలే తల్లి ఆమె, ఆమె ముగ్గురమ్మలకు తల్లి ఆమె, సమస్త లోకాలకు తల్లి ఆమె. ఆమెకు పరమశివుడు చక్కగా ఆ మూడు ముళ్ళు వేస్తూ మంగళసూత్రాన్ని సమర్పణ చేశాడు. ఇక అయ్యా ఏలే తల్లి ఆమె, ఆమె ముగ్గురమ్మలకు తల్లి ఆమె, సమస్త లోకాలకు తల్లి ఆమె. ఆమెకు పరమశివుడు చక్కగా ఆ మూడు ముళ్ళు వేస్తూ మంగళసూత్రాన్ని సమర్పణ చేశాడు. ఇక అయ్యా ఏలే తల్లి ఆమె, ఆమె ముగ్గురమ్మలకు తల్లి ఆమె, సమస్త లోకాలకు తల్లి ఆమె. ఆమెకు పరమశివుడు చక్కగా ఆ మూడు ముళ్ళు వేస్తూ మంగళసూత్రాన్ని సమర్పణ చేశాడు. ఇక అయ్యా మీరందరూ చక్కగా వచ్చి ఎదుర్కొనాలి అసలు స్వామి వస్తే. మరి మీరందరూ కూర్చున్నారు. అందరి క్షేమం కొరకు మగాలు మీ కావడానికి స్వామి పూజ చేస్తున్నాం. మనం అన్ని పూజలు ఎందుకు చేస్తాము అంటే స్వామి క్షేమంగా ఉండడానికి కాదు, మనం క్షేమంగా ఉండడానికి. ఆయన ఎప్పుడు క్షేమంగానే ఉంటాడు. మనం నైవేద్యం కూడా ఎందుకు పెడతాం? చక్కగా స్వామి వారి యొక్క ఆలోచన రత్న కుండల భూషణే ప్రవిమలం మృగమమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు భంగ రైన దైవ శిఖామణి అని పాడుతూ పాడుతూ మధ్యలో ఏం చేస్తాం? చిలుగు కుంకుమ కాంతి రేఖల. చిలుగు అంటే అమ్మవారి యొక్క చక్కగా స్వామివారి యొక్క ఆలోచన రత్న కుండల భూషణే ప్రవిమలం మృగమమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు భంగ రైన దైవ శిఖామణి అని పాడుతూ పాడుతూ మధ్యలో ఏం చేస్తాం? చిలుగు కుంకుమ కాంతి రేఖల. చిలుగు అంటే అమ్మవారి యొక్క పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చారు అర్చక స్వాములు. సాంబజయ నమః. పాలకు పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చారు అర్చక స్వాములు. సాంబజయ నమః.
ఎవరన్నా ఎవరన్నా ఎవరన్నా
మీరందరూ చక్కగా వచ్చి ఎదుర్కొనాలి అసలు స్వామి వస్తే. మరి మీరందరూ కూర్చున్నారు. అందరి క్షేమం కొరకు మగాలు మీ కావడానికి స్వామి పూజ చేస్తున్నాం. మనం అన్ని పూజలు ఎందుకు చేస్తాము అంటే స్వామి క్షేమంగా ఉండడానికి కాదు, మనం క్షేమంగా ఉండడానికి. ఆయన ఎప్పుడు క్షేమంగానే ఉంటాడు. మనం నైవేద్యం కూడా ఎందుకు పెడతాం? మీరందరూ చక్కగా వచ్చి ఎదుర్కొనాలి అసలు స్వామి వస్తే. మరి మీరందరూ కూర్చున్నారు. అందరి క్షేమం కొరకు మగాలు మీ కావడానికి స్వామి పూజ చేస్తున్నాం. మనం అన్ని పూజలు ఎందుకు చేస్తాము అంటే స్వామి క్షేమంగా ఉండడానికి కాదు, మనం క్షేమంగా ఉండడానికి. ఆయన ఎప్పుడు క్షేమంగానే ఉంటాడు. మనం నైవేద్యం కూడా ఎందుకు పెడతాం?